హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు అయితే మెంతులు వంకాయ పులుసు పెడుతున్నాను. ఇగోండి కొన్ని మెంతులు తీసుకున్నాను, కొన్ని ఉల్లిపాయలు పచ్చిమిర్చి కట్ చేస్తున్నాను. ఇగోండి వంకాయలు కట్ చేస్తాను. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి ఆయిల్ పోసాను. ఈరోజు ఓన్లీ వంకాయ పులుసు పెడుతున్నాను సింపుల్గాని. ఈ మధ్యన ఎన్వీలు ఎక్కువ తీసుకున్నాము, ఈ పెళ్ళిళ్ళు ఫంక్షన్లు అవి ఉండడం వల్ల. అందుకని మెంతులు వేస్తే వంకాయ పులుసు బాగుంటుంది, చలవ చేస్తుంది కూడా. అందుకు నేను ఈరోజు మెంతులు వేసి వంకాయ పులుసు పెడుతున్నాను. ఇప్పుడు చూపిస్తాను కూర ఎలా రెడీ చేసుకోవాలో రండి. ఇదిగోండి ఆయిల్ హీట్ ఎక్కుతుంది, మెంతులు వేసాను. మెంతులు వేసిన వెంటనే మనం ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసేసుకున్నాను. ఆయిల్ ఎక్కువగా కాగింది, దీంతో కలుపుతాను. ఇవి కూడా వేసేసి మనం ఇందులో కొంచెం కొంచెం ఉప్పు, పసుపు కూడా మనం వేసుకుందాం. ఇందులో కొంచెం మనం కల్లుప్పు వేస్తాను. ఇదిగోండి కల్లుప్పు వేస్తున్నాను. ఉల్లిపాయల మగ్గిలోగా మనం వంకాయలు కట్ చేస్తాను నేను. మూత పెట్టుకుందామండి. మూత పెట్టుకుని వంకాయలు కట్ చేసుకుందాం. ఎత్తుకుని మనం వంకాయలు కట్ చేసుకుందాం. పుచ్చులు ఉంటాయేమో చూసుకొని మనం సిమ్లో పెట్టుకుంటాను ఉల్లిపాయ మగ్గేదాకని. కోస్తాను ఉల్లిపాయలా కలుపుకుని. మెంతుల పులుసు కూడా అప్పుడప్పుడు పెట్టుకుంటే చలవండి, చలవ చేస్తుంది. మూత పెట్టాను. వంకాయ కట్ చేసి వేసేస్తే మగ్గిపోతాయి. మా పిల్లలు అయితే వచ్చారు కదండి, మా మనవలు మా మనవలు అయితే వెళ్ళిపోయారు, స్కూల్కి వెళ్ళిపోయారు. మా పాప డ్యూటీకి వెళ్ళిపోయింది.
ఎత్తుకో వంకాయ మామిడికాయ వండుదాం అనుకున్నాను, ఇంకా దాన్ని మామిడికాయ ఎందుకని సింపుల్గా ఈరోజు వంకాయ పులుసు పెడుతున్నాను అన్నమాట. పొద్దున్నే ఏడు గంటలకు వాళ్ళకి క్యారేజ్ పెట్టేసాను. బంగాళదుంప గుడ్లు కూర చేసేసి ముగ్గురికి, మా పిల్లలకి, మా అమ్మాయికి, మా మనవరాలకి, మనవడికి వెళ్ళిపోయారు వాళ్ళు. మళ్ళీ ఇదిగోండి ఉల్లిపాయ మగ్గింది కదా, ఆ మాత్రం మగ్గి ఉంటే సరిపోద్దండి. ఎందుకంటే బాగా బాగా మెత్తగా అయిపోకూడదు పులుసు కదండి. వంకాయ ముక్కలు మనం వేసేసుకొని ఇవి కూడా బాగా మగ్గిన తర్వాత మనం ఉప్పు కారం వేసుకుని, చింతపండు పేస్ట్ ఉంది కదండి మన పులిహోర చేసాను, అది వేసేస్తాను అనమాట. చింతపండు నానేలేదు ఇంకా, అది కొంచెమే కదండి, వేసేస్తాను పులుసు. మూత పెట్టుకుందామండి ఒక నిమిషం. ఇదిగోండి వంకాయలు బాగా మగ్గుతున్నాయి చూసారా. మనం ఇందులో వేసుకుంటే టమాటా కూడా వేసుకోవచ్చు. చూస్తాను టమాటా ఉంటే ఒక టమాటా వేద్దామండి. ఒక టమాటా కట్ చేసాను, ఇందులో టమాటా ముక్కలు వేసుకున్నాను. ఒక నిమిషం టమాటా ముక్కలు వేసుకున్నాను, మూత పెట్టుకున్నాను. ఇదిగోండి టమాటా కూడా బాగా మగ్గిపోయింది కదా. ఇప్పుడు మనం ఇందులో ఉప్పు కారాలు వేసుకుందాం అండి. వంకాయ కూడా బాగా మగ్గిపోయింది. పులుసులో కదా రెండు స్పూన్లు వేసుకుందాం అండి. ఒకసారి కొంచెం కలుపుకొని మనం కొంచెం వాటర్ వేసుకుందాం అండి. ఇదిగోండి కొంచెం మనం వాటర్ వేసుకుని మనం వేసుకున్నాం కదండి. కొంచెం ఇందులో చింతపండు పులుపు వేసుకుందాం. కొంచెం వాటర్ వేస్తాం, ఇంకో కొన్ని నీళ్ళు వేసాను. ఇది మరిగాక ఒక్క మరుగు మరిగాక చింతపండు పులుపు వేసేద్దాం. ఇదిగోండి చింతపండు పులుపు, ఇదిగోండి పులిహోరకాయ పిసికింది అన్నమాట.
ఇదిగో మరుగుతుంది కదా, మనం ఇప్పుడు ఇందులో ఈ చింతపండు పులుపు వేసేసుకుందామండి. ఇది బెల్లం అది కలిపిందానికి మనం బెల్లం అది ఏమీ వేయక్కర్లొద్దు, పులుసు సరిపోద్ది అన్నమాట. ఇందులో కొంచెం నీళ్ళు వేసుకుంటే తర్వాత చూసుకుని వేస్తాం. బెల్లం అయితే ఏ అవసరం లేదు, ఉప్పు అది చూసుకుందాం మరిగిన తర్వాత. ఈరోజైతే ఇంకా ఏమీ వేయలేదండి ఇందులో, వడియాలు కానీ. వంకాయ పులుసు కూడా చాలా బాగుంటుంది పెట్టుకునే పెట్టుకుంటే. మళ్ళీ చూపిస్తాను. మరి ఇదిగోండి పులుసు మరుగుతుంది కదా, ఇప్పుడు ఒకసారి ఉప్పు చూస్తాను. ఉప్పు అన్నీ చూసి మనం సరిపోతే వేసుకుందాం. కొంచెం పుల్లగా ఉంది, కొంచెం బెల్లం వేస్తాను. కొంచెం పులుపు వచ్చింది, చిన్న బెల్లం ముక్క వేస్తాను. ఇదిగోండి ఇందులో మనం కొంచెం మరుగుతుంది కదా, కొంచెం జీలకర్ర, కొంచెం పొడి వేస్తాను. ఇంకా ఇలా మీరు మరుగుతుంది, మూత పెట్టుకుందామండి. ఇదిగోండి ఇందులో ఇప్పుడు మళ్ళీ గుడ్లు వేసేసాను. ఇదిగోండి గుడ్లు వేసేమన్నారు. ఇదిగో చూసారా, ఇందులో ఒక నాలుగు గుడ్లు ఇలాగా వేసాను అనమాట అండి. ఎత్తుకోండి మెంతులు వంకాయ పులుసు అనుకున్నా మళ్ళీ గుడ్లు వేసేమన్నారు. అన్నీ సరిపోయండి, అన్నీ సరిపోయాయి, అన్నీ కరెక్ట్గా సరిపోయాయి. వంకాయ గుడ్లు పులుసు అన్నమాట. ఇప్పుడు మనం వండేటప్పుడు కొన్నిసార్లు మారిపోతూ ఉంటుంది అన్నమాట అండి. మళ్ళీ చూపిస్తాను. ఇదిగోండి కూర రెడీ అయిపోతుంది. చూసారా, గుడ్లు ఇలా చెదకొట్టేసేస్తే ఇలా వస్తుంది అనమాట. లోపలికల్లా పులుసు వెళ్తుంది. మా అబ్బాయి గుడ్లు వేయాలి కుదరదు అన్నాడు, ఇంకెందుకు గుడ్లు కొట్టేసాను. వాళ్ళ డాడీకి పాపం ఒట్టి ఉల్లిపాయ పులుసు ఎంత ఇష్టం అండి, వంకాయ పులుసు.
గుడ్డు గట్ట పెద్ద ఇష్టంగా తినరు, ఇంకా ఎందుకులైనా వేసాను. పిల్లలతో ఉన్నప్పుడు కుదరదు కదండి, పిల్లలు నచ్చింది మనం వండాలి. గుడ్లు కొట్టేమన్నాడని గుడ్లు కొట్టేసాను అనమాట. మొత్తం అన్నీ సరిపోయాయి. ఈరోజు మా కర్రీ అయితే ఇది వంకాయ గుడ్లు పులుసు. ఇది కూడా మెంతులు వేసుకుని పెట్టుకుంటే చాలా బాగుంటుంది. ఈరోజు అయితే ఈ కర్రీ సింపుల్గా చేసేసాను అనమాట, హడావుడి లేకుండానే. మీరేం కర్రీ చేసుకున్నారు? టిఫిన్ చేస్తారా? ఈరోజు నేనైతే టిఫిన్ ఏం చేయలేదు, రాగి జావ కాసుకుని తాగేసాము. ఇంక రోజు ఏం చూపిస్తాను రాగి జావ అని, పిల్లలు ఉన్నారు కదండి మూడు రోజులని, ఇంకా వీడియోలు అవి తీయడం ఏమీ అవ్వలేదు, నిన్నే తీసి పెట్టాను. ఈ వంకాయ గుడ్లు పులుసు ఎలా ఉందో చూసి లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Kummi youtube channel support చేయండి. మళ్ళీ రేపు ఇంకొక రెసిపీతో ఇంకొక కర్రీతో మీ ముందుకి వస్తాను.